ಎಷ್ಟು 3000? ಮತ್ತೆ ಜಗನ್ಗೆ ಮತ್ತೆ ಬರ್ಬೇಕು ನೋಡು.
అదంతా అయిపోయింది.
అందరికి చెప్పాలి.
మా ఎంఈఓ, మా హెడ్ మాస్టర్.
ఇవి రెండు.
నమస్తే.
మా చెల్లెలు ఉంది.
ఎందుకు లేదు, ఆలోచిస్తున్నా.
హోల్సేల్ అమ్ముతారా? అక్కడ పాకెట్ ఆడ చూస్తా ఇట్లా పాకెట్ 50 రూపాయలు. నువ్వు ఎన్ని ఎన్ని అమ్ముతావు?
ఎన్ని కేజీలు చేస్తారు రోజు?
రోజు ఒక 50 కేజీలు. కేజీ ఎంత వస్తుంది? బాగున్నాయి చూడండి. 50 రూపాయలు మధ్య చెప్తున్నామే. రాయదుర్గం అంతా నీకు జీవనోపాధి కల్పించిన రాయదుర్గం ఊరు మంచిగా మంచి చేస్తే కాబట్టి నువ్వు కూడా రాయదుర్గం చేయాలా? మంచి చేయలేదు.
ఊరు అయిపోయింది, ఇంకేం
అది కాదు, ఈ రాయదుర్గం మంచి చేసింది, రాయదుర్గం
రెండు ఉంటాయి చూడనా, రెండు ఉంటాయి.
సార్ మీరు
ఇంటింటా ప్రచారం దాదాపు నెల రోజులు తిరుగుతున్నాము. అంటే స్పందన అంటే మేము అది ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము సింపుల్గా జనరల్గా ఓటు అడిగినప్పుడు ఏం చెప్తామంటే, అమ్మా ఫ్యాన్కి వేయండి, జగన్కి వేయండి అని అడుగుతుంటాం. జనరల్గా వైఎస్ఆర్ పార్టీకి ఉంటాం. ఇప్పుడు మేమేం అడుగుతున్నామంటే, మా ఓటు ఎవరికి ఇస్తాం తల్లి అంటే ఏమంటారు, ఒకటి చెప్తారు, జగన్కి ఇస్తామా ఫ్యాన్కి ఇస్తామా. ప్రతి ఒక్కరి నోట్లో 98%. రెండో నాకు ఇంక 2% కూడా ఎవరు కూడా మేము ఎందుకు ఎలా అడిగింది లేదు అంటే ప్రతి ఒక్క స్పందన ఇది స్పందన ఉంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే ఊళ్ళో లైట్లు ఇవి తప్ప వేరే ఏమి స్పందన లేదు. పథకాలు ఇస్తున్నాము, ఆయన నుంచి లబ్ధి పొందిన బట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి రెండో సీఎం కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
మీరు ప్రజలకు ఏమని భరోసా ఇస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఈ కంటిన్యూ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాం కాబట్టి నెక్స్ట్ కంటిన్యూ పథకాలు కంటిన్యూ కావాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం ఖచ్చితంగా ఉండాలా. కానీ ఇప్పుడు కొంచెం ఈ ఊళ్ళో రాయదుర్గం టౌన్లో ఏమంటే కొంచెం రోడ్లో ప్రాబ్లం కాబట్టి దాదాపు 20 కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్, జియో శాంక్షన్ అయిపోయింది. ఇంకా 15 డ్రైన్స్ కోసం 20 కోట్లు శాంక్షన్ అయింది ఆల్రెడీ. కాబట్టి 15 కోట్ల రూపాయలు రోడ్స్ పైన ఆల్రెడీ ఫినిషింగ్ ఫైల్ రెడీగా ఉంది. ఇది కూడా గవర్నమెంట్ ప్రభుత్వం ఖచ్చితంగా డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ కంప్లీట్ డెవలప్మెంట్ ఇస్తారు, ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా ఇప్పుడు గార్మెంట్స్ ఇండస్ట్రీ ఇక్కడ రాయదుర్గం ఎక్కువ కాబట్టి దాదాపు 20,000 నుంచి 30,000 జనాలు ఎంప్లాయీస్ ఇక్కడ దానిపైన జీవనోపాధి అంటే రాయదుర్గం అంటేనే గార్మెంట్స్, గార్మెంట్స్ పైన జీవనం కాబట్టి వాళ్ళకి కూడా నేను లాస్ట్ టైం కూడా మా పెద్ద గారు మంత్రిగా వచ్చినప్పుడు వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేసామంటే ఇక్కడ స్లాబ్ విధానం కదా, మామూలు ఇంటికి స్లాబ్ ఉంటుంది, అది ఎక్కువ కాలితే ఆటోమేటిక్గా అది రేట్ పెరిగిపోతుంది కాబట్టి అటువంటి కాబట్టి గార్మెంట్ ఇండస్ట్రీ ఎవరన్నా ప్రతి ఇంట్లో గార్మెంట్స్ ఉంటే వాళ్ళకి స్లాబ్ రేట్ తగ్గించి సబ్సిడీ మాదిరిగా అంటే ఇప్పుడు ఏ విధంగా ధర్మవరంలో కానీ చేనేత కార్మికులకు ఏ విధంగా ఇస్తున్నారు, ఇండస్ట్రీకి ఏ విధంగా సబ్సిడీ ఇస్తారో ఆ విధంగా సబ్సిడీ తక్కువ రేటు కరెంట్కి ఇచ్చి ఆ గార్మెంట్స్ వాళ్ళని ఇంప్రూవ్ చేయాలి, వాళ్ళని డెవలప్మెంట్ చేయాలా, సాయం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా గార్మెంట్స్ నేను కూడా గార్మెంట్ నాది గార్మెంట్ లైన్ కాబట్టి నాకు దాదాపు 50 సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం వచ్చిన తర్వాత ఈ గార్మెంట్ పరిశ్రమని రాయదుర్గంలో ఒక అభివృద్ధి నుంచి రాయదుర్గంలో ఒక హబ్గా తయారు చేసుకుని తయారు చేసుకోవాలి. నేను ఎప్పుడు ఊహించలేదు, ఆశించలేదు. దాదాపు ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత, నాకు అనౌన్స్ అయిన తర్వాత దాదాపు 15 రోజుల్లో 40 నుంచి 50 వేల జనాలు ఇంటికి వచ్చి పెట్టారు. నేను చెప్పేది కాదు, మీడియా వాళ్ళు చెప్పింది. అంతా ప్రతిరోజు 2,000 3,000 జనాలు ఇచ్చే స్పందన వచ్చి వస్తూ ఉంటారు కాబట్టి అందరూ వాళ్ళ యొక్క నా పైన జగన్మోహన్ రెడ్డి పైన భరోసా ఉంది, మా పైన నమ్మకం ఉంటే జనాలు వస్తున్నారు. ఎక్కడిపైనా ప్రచారం ఏ ఊరి పైన ఎక్కడిపైనా కూడా ఇచ్చే స్పందన వస్తుంది. ఇదే ఈరోజు చిన్నగా ఈరోజు ఎగ్జాంపుల్ కణేగల్లో ఒక ప్రోగ్రామ్ జరిగింది, సైకిల్ బైక్ ర్యాలీ. మేము అనుకుని 2,000 జనాలు అనుకున్నాము, 5,000 జనాలు వస్తున్నారు. ఇక్కడ పెద్ద ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడు కార్యకర్తలు సమావేశిస్తే మేము ఒక శివరాత్రి రోజు పెట్టినా కూడా 5 నుంచి 6,000 జనాలు వస్తుంటే 10,000 జనాలు వస్తున్నారంటే స్పందన ఉంది కాబట్టి వస్తున్నారు. కార్యకర్తలకి నమ్మకుంటే కదా, పార్టీ పైన జగన్మోహన్ రెడ్డి పైన మా పైన నమ్మకుంటే కార్యకర్తలు వస్తారు. దాంట్లో నేను అనుమానం లేదు. ఇక్కడ మేము అనుమాన వ్యక్తి కాదు, మేము ఎప్పుడు కూడా నమ్మకమే జీవనం అంట. నమ్ముకుంటే ప్రాంతం ప్రతి ఒక్కరు నమ్మాలి కదా, నమ్ముకుంటే ఎప్పుడు లీడ్ పెరుగుతారు. మేము నమ్ముతున్నాము అంటే మా తోడుగా ఉంటారు. 99 కాదు 100% మా దగ్గర ఉంటారు కార్యకర్తలు.
ఎంత మెజార్టీ వస్తుందనుకుంటున్నారు?
అందరూ కాదు, ఇంకోటి అందరూ కూడా ఎవరు నమ్ముతున్నారంటే నాతో పాటు జగన్మోహన్ రెడ్డి నమ్ముతున్నారు కాబట్టి. ఎంత జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంటే అక్కడ ఉంటారు. పార్టీ ఇంపార్టెంట్ కాదు, జగన్మోహన్ రెడ్డి వ్యవస్థ ముఖ్యం, వ్యక్తి కాదు ఇంపార్టెంట్. ఈరోజు రేపు రామచంద్ర రెడ్డి అంటే నేను పెట్టుకుని నెక్స్ట్ వేరే రావచ్చు. వ్యవస్థ ఇంపార్టెంట్, జగన్మోహన్ రెడ్డి పైన సంపూర్ణమైన నమ్మకం ఉంది కాబట్టి అందరూ జగన్మోహన్ అంటే నేను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే మనం ఇక్కడ రాయదుర్గంలో నేను ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన నమ్మకం నా ప్రతి కార్యకర్త మెజార్టీ నుంచి ఆలోచించి గెలుస్తాం. పార్టీకి రెఫరెన్స్ అంటే వైఎస్ఆర్ అంటే గెలుస్తాం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అంత మాకే ప్రతిదానికి నమ్మకం ఉండాలి, గెలుస్తాం నమ్మకం కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారు. గెలుపులో అనుమానం లేదు. మెజార్టీ గురించి మాట్లాడుతున్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.